ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా Spandana Gold ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకొని ఉంచుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రాసుల్లో కల్లా అత్యంత అద్భుతమైనటువంటి రాశి కర్కాటక రాశి. ఈ పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల్లో ఎవరైతే జన్మించింటారో వాళ్ళందరూ కూడా ఈ కర్కాటక రాశికి చెందుతారు. అలాగే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, లింక్ క్లిక్ చేసి చూడండి. అలాగే మీరు మా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ని గమనించండి. ప్లేలిస్ట్లో మీకు కావాల్సినటువంటి అన్ని ద్వాదశ రాశి ఫలితాలు వీడియోలు అందులో ఉంటాయి, చూడండి. ఈ రాశి చక్రంలో ఈ కర్కాటక రాశి 4వది. ఎండ్రకాయ లేదా పీత అనబడేటువంటి జలచరం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడినది. మరి ఈ రాశికి రాస్యాధిపతి చంద్రుడు. మరి చంద్రుడిని మనఃకారకుడు అని అంటాం. కావున వీరి మనస్తత్వము, కర్కాటక రాశి వారి మనస్తత్వము చాలా సున్నితంగా మంచి పనులు చెయ్యాలి అనేటువంటి తపన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలను కలిగి ఉండటం వల్ల మీకు చాలామంది స్నేహితులు కూడా ఉంటారు. అయితే భోగాలు అనుభవించే అవకాశాలు కూడా మీకు అధికంగా ఉంటాయి. మరి కర్కాటకం అనగా ఎండ్రకాయ. మరి ఎండ్రకాయ ఎక్కడ ఉంటుంది? నీళ్ళల్లో సంచరిస్తూ ఉంటుంది. మరి నీళ్ళల్లో అట్టడుగున ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ కర్కాటకం అనేది, పీత అనేది పైకి వస్తుంది. ఏది? ఎండ్రకాయ నీటిలో నుంచి పైకి వస్తుంది. ఒకవేళ నీటి మీద ఏమాత్రం అలజడి కలిగినా కూడా ఈ పీత అనేది లోపలికి, ఎండ్రకాయ అనేది లోపలికి కిందికి, నీటి అట్టడుగున కిందికి వెళ్ళిపోతుంది. అయితే మీరు కానీ గమనిస్తే ఈ ఎండ్రకాయ ఆకారము మనం కానీ చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. అయినా కూడా ధైర్యం లేనటువంటి తత్వాన్ని ఎండ్రకాయ కలిగి ఉంటుంది. అనగా దీనిని అనుసరించి ఈ కర్కాటక రాశి వారికి గొడవలు అంటే అస్సలు ఇష్టపడరు మీరు. అలాగే ఇంటి వ్యవహారాల్లో కూడా చాలా శ్రద్ధ వహిస్తారు. ఇది మీ యొక్క ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. మనకు తెలుసు ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో 4వది. అలాగే ఈ రాశి చరరాశి, అనగా ఈ రాశి వారు ఆలోచనలు చాలా వేగంగా మారిపోతూ ఉంటాయి. ఉదయం 9 గంటలప్పుడు ఉన్నటువంటి ఆలోచన మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఉండదు. మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఉన్నటువంటి ఆలోచన సాయంకాలం 5 గంటలకు వచ్చేసరికి మారిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడున్నటువంటి ఆలోచన మరికొద్ది సమయానికి వీళ్ళు తమ అభిప్రాయాలను, నిర్ణయాలను చకచకా మార్చుకుంటూ ఉంటారు. అలాగే నిర్ణయాలు కూడా చాలా వేగంగా టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
మీ యొక్క ఆలోచనలు కూడా చకచకా మారిపోతూ ఉంటాయి. అదేవిధంగా కర్కాటక రాశి వారు ఎక్కువ ఆందోళనగా మనకి కనబడుతూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఏర్పడితే విభిన్నంగా రకరకాలుగా ఆ సమస్య గురించి విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ వలన కూడా ఆ సమస్య మీకు జటిలంగాను కూడా చేసుకుంటూ ఉంటారు ఈ కర్కాటక రాశి వారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయేటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే కర్కాటక రాశి వారు తమ ఆలోచనలకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తూ ఉంటారు. మరి మనకు తెలుసు, మీ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కావున మానసిక సంఘర్షణ కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉంటారు, అనవసరమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే మానసిక వేదన కూడా ఎక్కువగా ఉంటుంది. మరి వీళ్ళకి తరచి తరచి ఆలోచించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచిది. ఇలా ధరిస్తే మీకున్నటువంటి, అంటే కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి బాధలు, మానసిక సంఘర్షణలు కూడా తగ్గిపోతాయి. ముత్యం ఎందుకు ధరించాలి అని చెప్పి నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2గా నేను చేస్తాను. కర్కాటక రాశిలో మనకు 3 నక్షత్రాలు వస్తాయి కదా. ఈ 3 నక్షత్రాల్లో మనకు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఈ 3 నక్షత్రాల వారు ఏ ఏ రుద్రాక్షలు ధరించాలి, ఏ ఏ రత్నాలు ధరించాలి లాంటి విషయాలు సమగ్రంగా నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2గా చేస్తాం. తప్పకుండా కింద కామెంట్ చేయండి మీకు కావాల్సి వస్తే. అలాగే కర్కాటక రాశి వారు అందరిచే గౌరవించబడేవారిగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కూడా మీలో అధికంగా ఉంటాయి. సమాజ సేవ పట్ల కూడా ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం తానంతట తానే అదే వీరి వద్దకు చేరుతుంది. ధనం కూడా మీ దగ్గరికి సులభంగానే చేరుతుంది. అంతేకాదు కర్కాటక రాశి వారికి ఒక గొప్ప గుణం ఉంటుంది. భవిష్యత్తును చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం మీ ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారి యొక్క మనస్సు పరిపరి విధాలుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెళ్ళి విరుస్తూ ఉంటుంది. మరికొంతకాలం తర్వాత విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే వీరి యొక్క రాశ్యాధిపతి చంద్రుడు కాబట్టి వీళ్ళలో ఇలాంటి భావనలన్నీ కలుగుతూ ఉంటాయి. అయితే కర్కాటక రాశి వారిని ఎవరైనా మోసం చేసేస్తారు. చాలా సులభం. ఎవరికైనా వాళ్ళ మాటలను వెంటనే నమ్మేస్తారు. వాడు కొత్తగా పరిచయమైన వ్యక్తిని చాలా త్వరగా నమ్ముతారు. అలాగే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. కానీ వీళ్ళు ప్రశాంతంగా ఆలోచించరు. ఎందుకంటే ఇప్పుడున్నట్టుగా ఒక 10 నిమిషాల తర్వాత వీళ్ళు ఉండరు. ఆలోచనలు చకచక మారుతూ ఉంటాయి. నేను చెప్పేదేమంటే కర్కాటక రాశి వారికి ఎవరైనా కొత్తవారు కనబడితే, ఏదైనా బిజినెస్ ప్రపోజల్ చెప్తే నిదానంగా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మరి ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దేని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అనేది వీళ్లకు ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావానికి తగ్గట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. మరి మీకు జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. మీకు చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలు కూడా ఎవరితో అయితే మీరు కలిసి తిరిగినారో వాళ్ళను కూడా స్పష్టంగా మీరు గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమంటే, మీలో ఉన్నటువంటి ప్రధాన లోపం ఏమంటే ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొక వారి యొక్క ప్రోత్సాహం ఉంటే చాలు ఎంతటి ఘనకార్యమైనా చేయగలుగుతారు. అయితే మీ కర్కాటక రాశి వారు మీకు నచ్చిన వారి కోసం మీ యొక్క ధనాన్ని, వస్తు సంపదను, మీ యొక్క సమస్తాన్ని కూడా వాళ్ళకి సమర్పించుకుంటూ ఉంటారు. ఒకవేళ వారికి ఏదైనా నష్టం కలిగితే లేదా ఏదైనా అనారోగ్యం కలిగితే మీకు నచ్చిన వారికి వాళ్ళకి మాత్రం మీరు ఏమాత్రం సందేహం లేకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకొని బాధ్యతలు మీరు నెరవేర్చేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తుల యందు స్థిరపడుతూ ఉంటారు. అనగా వాహనములమైనటువంటి, అనగా నౌకలు, విమాన ప్రయాణములు, రైలు బండ్లు పై తిరుగు వృత్తులలో మీరు రాణిస్తారు. అంటే ఎయిర్పోర్ట్స్, రైల్వే డిపార్ట్మెంట్స్, ఇలాంటి డిపార్ట్మెంట్, బస్సు అంటే ఏపీసీ, ఆర్టీసీ బస్సు డిపార్ట్మెంట్స్ వీటిల్లో, అలాగే టూరింగ్ ఏజెంట్లుగా, టూరిస్టులుగా, సంఘ నిర్వాహకులుగాను, ఔషధము ఏజెంటు ప్రచారం చేయువారుగాను మంచి నైపుణ్యాన్ని కూడా ప్రదర్శిస్తారు. అలాగే నీటిపై ఎగుమతులు, దిగుమతుల వ్యాపారము, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా మీకు బాగా కలిసి వస్తాయి. మరి ఈ కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. మరి కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం అయితే ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యము ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అనే మనస్సులో అనుకుంటూ ఉంటారు. మరి కర్కాటక రాశి వారికి ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం ఎక్కువగా ఎదురవుతూ ఉంటుంది. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించినటువంటి ఒప్పందాలు కూడా మీకు బాగా లాభిస్తాయి. మరి మీ యొక్క ధనము నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికముగా మీరు కష్టపడాల్సి వస్తుంది, శ్రమపడాల్సి వస్తుంది. నిందలు, పుకార్లను కూడా ఈ కర్కాటక రాశి వారు ఎదుర్కోవలసి వస్తుంది. అయినా ప్రజాకర్షణ బాగా ఉంటుంది మీకు. పట్టు విడుపు, లౌక్యము ప్రదర్శించడం వలన మీకు కర్కాటక రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం వల్ల చాలా శ్రేయస్కరంగా ఉంటుంది మీకు. అయితే కర్కాటక రాశి వారు చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వల్ల కూడా అధికంగా నష్టపోతూ ఉంటారు. ఎవరితోనూ కూడా అనవసరంగా సరదాగా మాట్లాడే తత్వాన్ని వదిలిపెట్టండి. అనుకున్నటువంటి వివాహము ఒకటి చేసుకున్నది మరొకటి అవుతుంది. శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహం జరిగినా కూడా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సాహం ఇచ్చి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. కర్కాటక రాశి వారికి విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము బాగా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. అనువంశికంగా వచ్చినటువంటి ఆస్తి నిలవడం చాలా కష్టం. మీకు స్వార్జితము బాగా నిలబడుతుంది. అంటే మీరు కష్టపడి సంపాదించినది మీకు బాగా నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రము సంబంధం లేని విషయాలలో ఎదురయ్యే చట్టపరమైనటువంటి సమస్యలు, ఇబ్బందులు కూడా మీకు గురి చేస్తూ ఉంటాయి. దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది మిమ్మల్ని. అహంభావము లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు కర్కాటక రాశి వారు. మీరు నిదానంగా ఉన్నత స్థానాన్ని కాపాడుకోవటానికి బాగా కష్టపడాల్సి వలసి వస్తుంది. మీరు భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉన్నతిని, గత జీవితాన్ని మర్చిపోలేరు. మరి కర్కాటక రాశి వారికి రవి చంద్ర గ్రహణాల ప్రభావము మీ మీద అధికంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రహణ సమయంలో కర్కాటక రాశి వారు బయటికి రాకపోవడమే చాలా మంచిది. మరి ఈ కర్కాటక రాశి వారికి కఫ సంబంధిత రోగములు, అజీర్ణము, పిత్తాశయములో రాళ్ళు, కామర్లు వంటి వ్యాధులు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంది. మరి ఈ కర్కాటక రాశి వారికి వచ్చే జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. ఇల్లు తీర్చిదిద్దగల నేర్పరి అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆదాయ వ్యవహారాల యందు కూడా జాగ్రత్త పడుతూ ఉంటుంది ఈమె. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. మరి కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. మరి కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశం ఉంటుంది. వివాహానంతరం స్థూల శరీరం కలగవచ్చు. అలాగే అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వార్ధక్యమున అంటే ముసలితనమున మధుమేహము, రక్తపోటు, ఉదరమునకు, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. మూత్రపిండముల, మూత్రనాళముల వ్యాకోచము, గుండకాయ పెద్దగూట. ఆహార నియమాలు పాటించడం వల్ల కర్కాటక రాశి వారికి చాలా మంచిది. కర్కాటక రాశిలో మద్యపాన ప్రియులు ఉంటే మాత్రం వీళ్ళు ఆ మద్యపానాన్ని ఆపుకోలేక ఎక్కువగా తాగుతూ ఉంటారు. దానితోనే మరణించే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మద్యపానం జోలికి వెళ్లకుండా ఉండటమే మంచిది. అలాగే ఇట్టి వారికి ఉబ్బసము, క్షయవ్యాధి, దగ్గినప్పుడు నెత్తురు పడుట మొదలైనటువంటి పరిణామాలు కలిగే అవకాశం ఉంటుంది. మనస్సు దిగులు చెందినప్పుడల్లా ఆరోగ్యం కూడా కర్కాటక రాశి వారికి చెదురుతూ ఉంటుంది. మరి ఈ కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలకు లలిత కళలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. గృహాన్ని అలంకరించుకోవడంలోనూ గృహోపకరణములు సేకరణలోనూ మంచి నైపుణ్యం ఉంటుంది. మరి ఇందులో కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు సంగీతం మీద మంచి మక్కువ ఉంటుంది, మంచి ప్రావీణ్యం కూడా ఉంటుంది. మరి కర్కాటక రాశిలో జన్మించిన వారు యోగాభ్యాసము, మంత్రతంత్రోపాసన చేసినచో చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. జ్యోతిష్య విద్య కూడా మీకు అలవడుతుంది. మరి కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది, కొంత తీవ్ర స్వభావం ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఆలోచించుట, దేనికోసమో త్వరగా పరిగెత్తుట, ఏవేవో పనులు చేయుట, తిరుగుతూ ఉంటారు ఈ విధంగా. అయితే కర్కాటక రాశి వారికి ఒక స్థిరమైన అభిప్రాయం అయితే ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఏ దాని మీద అయినా కూడా ఒక స్థిరమైన అభిప్రాయాన్ని కలిగి ఉండి ముందుకు వెళితే కర్కాటక రాశి వారికి అంత శుభమే జరుగుతుంది. కర్కాటక రాశి అనగా పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ కర్కాటక రాశికి చెందుతారని. మరి పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి అధిపతి చంద్రుడు. దీనికి ధనాంశ అనేటువంటి పేరు చెప్పబడింది శాస్త్రాలలో. ఆకర్షణీయమైన రూపం ఉంటుంది వీళ్లకు. ఈ పాదంలో జన్మించిన వారికి తరచు నిర్ణయాలు మార్చుకోవడమే కాకోకుండా స్థిర నిర్ణయం తీసుకోలేనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ధన సంపాదనతో పాటు ఈ 4వ పాదంలో జన్మించిన వారికి భోగభాగ్యాలు కలిగి ఉంటారు. మరి పుష్యమి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారి యొక్క అధిపతి రవి. దీనికి భూపాలాంశ అనేటువంటి పేరు ఉంది. అంటే ఈ పాదంలో జన్మించిన వారు ఏ పనైనా వేగంగా పూర్తి చేస్తారు. ఒంటరితనమును బాగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి శూల వ్యాధి, పక్షపాతము వంటి వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంది. మరి పునర్వసు నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారికి అధిపతి బుధుడు. దీనికి సౌమ్యాంశ అనేటువంటి పేరు ఉంది. ఆకర్షణమైనటువంటి రూపం ఉంటుంది వీరికి. ఈ పాదంలో జన్మించిన వారికి పరస్త్రీ వ్యామోహము కూడా ఎక్కువగా ఉంటుంది. ధనము సంపదలను సులభంగా దక్కించుకోవడానికి అనేక మార్గాలను వెతుకుతూ ఉంటారు. అయితే అందరితో స్నేహంగా ప్రవర్తిస్తూ ఉంటారు, నటిస్తూ ఉంటారు. మరి పుష్యమి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారికి అధిపతి కుజుడు. దీనికి సూరాంశ అనేటువంటి పేరు ఉంది. ఎంతటి కష్టమైనటువంటి పనులైనా నేర్పుతో పూర్తి చేస్తారు 3వ పాదంలో జన్మించిన వారు. తమ వయస్సు కంటే చిన్నవారిలా కనిపిస్తూ ఉంటారు. మనం చూస్తే 40 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా 25 సంవత్సరాల కుర్రవాడిలాగా కనబడుతూ ఉంటారు. భోగవంతులు అని చెప్పవచ్చు. నిత్యము మనశ్శాంతితో జీవిస్తూ ఉంటారు. అయితే ఇదే పుష్యమి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి అధిపతి కుజుడు. దీనికి నీచాంశ అనేటువంటి పేరు చెప్పబడింది శాస్త్రాలలో. అయితే పైకి కనిపించినటువంటి స్వార్థము, ద్రోహబుద్ధి వీళ్ళలో ఉంటాయి. ఇతరుల ఆస్తులను హరించేవారుగా ఉంటారు. కలహప్రియత్వం కూడా అధికంగానే ఉంటుంది వీళ్ళలో. ఇక ఆశ్లేష మొదటి పాదంలో జన్మించిన వారికి అధిపతి గురువు. దీనికి ఉత్పనాంశ అనేటువంటి పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు ధీరగుణము, బుద్ధి బలము, సామాజిక గౌరవ మర్యాదలు, రాజకార్య నిపుణత్వము కలిగి ఉంటారు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రము 2వ పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనేటువంటి పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారికి ఏదో ఒక అనారోగ్యము బాధ పెడుతూ ఉంటుంది, వీరికి వెంటాడుతూ ఉంటుంది. ఎటువంటి పాపకార్యములైనా చేయడానికి కూడా వీళ్ళు వెనకాడరు. ఇటువంటి పద్ధతిలోనే ధన సంపాదన కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. చపల బుద్ధి కలిగి ఉంటారు వీళ్ళు. ఆశ్లేష నక్షత్రము 3వ పాదంలో జన్మించిన వారికి అధిపతి శని. దీనికి క్రోధాంశ అనేటువంటి పేరు ఉంది. కుత్సిత బుద్ధి ఉంటుంది వీళ్ళకి. ఎటువంటి పాప పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉండటం ప్రత్యేక లక్షణంగా ఈ మూడవ పాదంలో జన్మించిన వారిని చెప్పవచ్చు. కుట్రలు చేయడం వంటి లక్షణాలు కూడా ఈ మూడవ పాదంలో జన్మించిన వారికి ఉంటాయి. అలాగే నాలుగవ పాదం, ఈ పాదానికి అధిపతి గురువు, దీనికి ఉగ్రాంశ అనేటువంటి పేరు చెప్పబడింది. ఈ పాదంలో తల్లిదండ్రులకు ఆపదను కలిగించే వారిగా ఉంటారు. ఇతరుల పోషణలో వీళ్ళు జీవిస్తూ ఉంటారు. మొత్తం మీద సాధారణ జీవితాన్ని మాత్రమే ఆశ్లేష నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు గడుపుతారని చెప్పవచ్చు. మరి ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. దీన్ని ధరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కూడా కర్కాటక రాశి వారికి కలుగుతాయి. అయితే కర్కాటక రాశి వారికి మనం ముందుగానే చెప్పినట్లుగా చిన్నతనమనే జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కలగవచ్చు. కాబట్టి వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. కాబట్టి అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ ముత్యం ధరించుట వలన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే ముసలితనములో మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా అవకాశం ఉంది. లివర్ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ కర్కాటక రాశి వారు ఇంకా ధరించాల్సినటువంటి రుద్రాక్షలు తీసుకుంటే పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్షను, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. రుద్రాక్ష ధారణ ఫలితాలు కూడా మన యొక్క ప్లేలిస్ట్లో ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ లింక్లో ఉంది, లింక్ క్లిక్ చేసి చూడండి. ఇక కర్కాటక రాశి వారు ధరించవలసినటువంటి రత్నాలు, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనకపుష్యరాగాన్ని, చూపుడు వేలకు బంగారంలో చేయించిన కనకపుష్యరాగాన్ని ఒక గురువారం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం చేయించి ధరిస్తే చాలా మంచిది. అలాగే శివాలయములో ఆ రోజు శనగలు దానం ఇవ్వండి. అలాగే పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంద్రనీలాన్ని ధరిస్తే చాలా మంచిది. వెండిలో మధ్య వేలకు ధరించాలి. శివాలయంలో శివుడికి అభిషేకం చేసిన తర్వాత ధరిస్తే చాలా మంచిది. అలాగే నల్ల నువ్వులను ఆ రోజు దానమిస్తే చాలా మంచిది. అలాగే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు జాతి పచ్చను ధరించండి. ఒక బుధవారం నాడు చిటికెన వేలకు బంగారంలో జాతి పచ్చను ధరిస్తే చాలా మంచిది. ఉదయాన్నే ఉదయించే సమయంలో విష్ణు అష్టోత్తర శత పూజ చేయాలి. అలాగే పెసలు దానం చేస్తే చాలా మంచి ఫలితాలుంటాయి. మరి కర్కాటక రాశి వారికి మంచి ఫలితాల కోసం రోజు 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమో శ్రీ వీరభద్రాయ, ఓం నమో శ్రీ వీరభద్రాయ, ఓం నమో శ్రీ వీరభద్రాయ, ఓం నమో శ్రీ వీరభద్రాయ. ఈ మంత్రాన్ని కర్కాటక రాశి వారు ఏదైనా కార్యక్రమాలు, శుభకార్యాల ముందు, ఏదైనా ప్రయాణాల ముందు నిష్ఠతో భక్తితో జపిస్తే వాళ్ళకి అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. మా Spandana Gold ఛానల్ని కర్కాటక రాశి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అంతేకాదు ఈ వీడియోని లైక్ చేయడంతో పాటుగా మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
కర్కాటక రాశి వారందరికీ వీరభద్రుడు అంటే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన సకల శుభ ఫలితములు కలుగ్గాక. శుభం.